Welcome to RL13 News. ఘనంగా మాజీ మంత్రి గుడివాడ గురునాథరావు 23వ వర్ధంతి వేడుకలు. రాష్ట్ర మాజీ మంత్రి స్వర్గీయ గుడివాడ గురునాథరావు 23వ వర్ధంతి వేడుకలు మింది స్వగ్రామంలో ఆయన కుమారుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు తిప్పల గురుమూర్తిరెడ్డి, చింతలపూడి వెంకటరామయ్య పాల్గొని గుడివాడ అమర్నాథ్తో కలిసి గుడివాడ గురునాథరావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ విశాఖ నగర అభివృద్ధిలో గుడివాడ గురునాథరావు సేవలు మరువలేనివని అన్నారు. మాజీ మంత్రి గుడివాడ గురునాథరావు మాట్లాడుతూ తన తండ్రి గుడివాడ గురునాథరావు చనిపోయి 23 సంవత్సరాలు అయినా నేటికీ ప్రజలందరూ అదే అభిమానం చూపిస్తున్నారని, అందుకు తన స్వగ్రామ ప్రజలందరికీ అలాగే విశాఖ నగర ప్రజలందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో కుటుంబంలో ఎవరైనా చనిపోయినప్పుడు బంధువులు బయట నుంచి వచ్చే సమయంలో దేహం ఉంచడానికి ఫ్రీజర్స్ లేక అవస్థలు పడుతున్నారని సంగతి తెలుసుకున్న ప్రజలకు అందుబాటులో గుడివాడ గురునాథరావు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా 3 ఫ్రీజర్స్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ వార్డుల కార్పొరేటర్లు, వివిధ శాఖల మాజీ డైరెక్టర్లు, వైఎస్ఆర్సీపీ పార్టీ సీనియర్ నాయకులు, వివిధ వార్డుల ఇన్ఛార్జీలు, అధ్యక్ష కార్యదర్శులు, పార్టీ అభిమానులు, గుడివాడ అభిమానులు తదితరులు పాల్గొని గుడివాడ గురునాథరావుకి నివాళులర్పించారు.
మాజీ మంత్రివర్యులు గుడివాడ గురునాథరావు గారి 23వ వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు నివాళులర్పించేటటువంటి కార్యక్రమానికి పెద్దలు, ముఖ్య అతిథులు, మా సోదరులు మాజీ శాసనసభ్యులు గురుమూర్తి రెడ్డి గారు, మరి గురునాథరావు గారి యొక్క అన్నగారైనటువంటి మా అన్న రామ్మూర్తి నాయుడు గారు, వాళ్ళ తనయుడు మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు, చిన్నతల్లి గారు, కుటుంబ సభ్యులు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి గతంలో గాజువాక అంటే గురునాథరావు గారు అనేటటువంటి ఒక బ్రాండ్, గురునాథరావు అంటే గాజువాక అనే బ్రాండ్ సంపాదించినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి. మొత్తం ఈ జిల్లాలోనే ఎక్కడికి వెళ్ళినా గురునాథరావు గారు అంటే ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్నది. అటువంటి మహనీయుడి యొక్క వర్ధంతులు కానీ జయంతులు కానీ మనం తెలియజేసుకుని భావితరాలకి తెలియజేసే విధంగా కార్యక్రమాలు చేయటం, మరి అదే రకంగా ఓ ట్రస్టీ తరపునే వాళ్ళ తనయుడు కానీ వాళ్ళ పెదనాన్నగారు కానీ మరి ఈ రోజుని
పేరున్నటువంటి వ్యక్తిగా ఉత్తరాంధ్ర జిల్లాలో కాకుండా రాష్ట్రంలోనే ఒక కీలకమైనటువంటి బాధ్యతలు వహించి రాష్ట్రంలో మంత్రిగా చేసి అనేకమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తులు రాష్ట్రంలో నాకు తెలిసినంత వరకు కూడా గుడివాడ గురునాథరావు గారు అని చెప్పేసి కూడా చెప్పాలి. ఎందుకంటే ఆ రోజుల్లోనే మాకున్నటువంటి చిన్నతనంలో కూడా మరి గురునాథరావు గారు అంటే ఆయన ఉపన్యాసం వినటానికి వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎంతో ఆప్యాయతగా మాట్లాడుతూ మరి పబ్లిక్ మీటింగ్లో కూడా మరి చాలామంది ముఖ్యమంత్రుల తాలూకా ఆశీస్సులు కూడా పొంది మరి గురునాథరావు గారు అంటే ఉపన్యాసం అంటే బ్రహ్మాండంగా మాట్లాడతారు అన్నటువంటి అభిప్రాయం కూడా ఉంది. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడంలో కూడా గురునాథరావు గారు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి వ్యక్తుల్లో ప్రధాన వ్యక్తి ఎవరంటే మాత్రం గురునాథరావు గారు అని చెప్పి కూడా మనం చేస్తున్న వాళ్ళ.
23వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడానికి మాజీ శాసనసభ్యులు గురుమూర్తి రెడ్డి గారు, వెంకటరామయ్య గారు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. దాదాపు 23 సంవత్సరాలు పూర్తవుతున్న ఇప్పటికీ కూడా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో వారికంటూ ఒక చెరగని ముద్ర వేసుకొని వారి అనుంగ శిష్యులుగా ఈ ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి వారు వేసినటువంటి పునాదులు, అనేక కార్యక్రమాలు ఇప్పటికీ కూడా ప్రాంత ప్రజల్లో గుర్తుండిపోయేటువంటి విధంగా వారు చేసినటువంటి కార్యక్రమాలు మాకు కూడా స్ఫూర్తిగా, ఎందుకంటే మేము కూడా ఈరోజు రాజకీయాల్లో వారిని చూసి చిన్నతనం నుంచి తనని చూసి పెరిగినటువంటి వ్యక్తిగా భవిష్యత్తులో వారికన్నా మంచి పేరు తెచ్చుకోవాలి, వారిలాగా చెరగని ముద్ర వేయాలి అనేటువంటి ఉద్దేశంతో రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులుగా తప్పకుండా ఈ ప్రాంతం కోసం వారి అడుగుజాడల్లో గౌరవ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రాంతం కోసం, ఈ ప్రాంత ప్రజల కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక కుటుంబం తరపు నుంచి కృతజ్ఞతలు.